సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉంటూ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి అనుచరుడిగా కాంగ్రెస్ పార్టీలో పనిచేశానని తెలిపారు సోమినాయుడు. ఈ క్రమంలో గతంలో పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గ టికెట్ ఆశించానని, కానీ తనకు సీటు ఇవ్వలేదన్నారు. అయితే 2009 అసెంబ్లీ ఎన్నికల్లో మల్లికా బేగంకు అసెంబ్లీ సీటు ఇచ్చారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. అనంతరం 2014లో వైఎస్ఆర్సీపీ కార్యదర్శిగా, 2020లో దుర్గగుడి పాలక మండలి చైర్మన్గా తనను నియమించారన్నారు. అనంతరం దుర్గగుడి పాలక మండలి చైర్మన్గా తనను కొనసాగించాలని పార్టీ పెద్దలను కలిసి కోరారని, అయితే మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు అందుకు సహకరించలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నగరాల సామాజిక వర్గానికి చెందిన తాను రాజకీయాల్లో ఉంటూ నా సేవలు అందరికీ అందించానని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. అయినా కూడా వైఎస్ఆర్సీపీ మాత్రం తనకు సీటు కేటాయించలేదన్నారు. మరోవైపు విజయవాడ లోక్సభ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బరిలో దిగిన కేశినేని నాని నుంచి ఆయన ఇంతవరకు తనకు పిలుపు రాలేదన్నారు. వైఎస్ఆర్సీపీలో తనకు జరిగిన అన్యాయాలు, అవమానాలకు తన మనసు చాలా బాధపడిందని, అందుకే పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. రాజకీయాల్లోనే ఉంటా, రాజకీయాలు చేస్తానన్నారు. అయితే ఏ పార్టీ ద్వారా ప్రజలకు సేవలు అందిస్తానని తదుపరి కార్యాచరణలో త్వరలో ప్రకటిస్తానని సోమినాయుడు వెల్లడించారు. ఏ పార్టీలో చేరేది త్వరలో ప్రకటిస్తానని సోమినాయుడు తెలిపారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి చెందిన పైలా సోమినాయుడు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయడం ఎదురు దెబ్బేనని చెప్పాలి. మరోవైపు విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి చెందిన జనసేన పార్టీ నేత పోతినేని మహేష్ వైఎస్ఆర్సీపీలో చేరారు. అదే రోజు పైలా సోమినాయుడు వైఎస్ఆర్సీపీని వీడడం ఆసక్తికరంగా మారాయి. ఆయన ఏ పార్టీలో చేరబోతున్నారని క్లారిటీ రావాల్సి ఉంది.